జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
భూపతి రెడ్డి గారి నాయకత్వం భూపతి రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కలిగోట్ గ్రామ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా దేవరాజుల గంగాధర్, ఉపాధ్యక్షులుగా పతాని గంగాధర్, ప్రధాన కార్యదర్శిగా వాంకిడి పెద్ద భోజన్న, కార్యదర్శిగా కేశారం సంతోష్, ఎస్ఎస్ఎల్ బద్దం సుమేష్ సుమన్, సలహాదారులుగా తలారి గంగాధర్, అల్లూరి శ్రీనివాస్, సంపంగి అశోక్. ఈరోజు కలిగోడ్ గ్రామ కాంగ్రెస్ కమిటీ వేయడం జరిగినది. ఇది హైకమాండ్ ఆదేశాల మేరకు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీనికి అనుకూలంగా ఉండి సహకరించాలని మనవి. జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి.
జై భూపతి రెడ్డి. భూపతి రెడ్డి నాయకత్వం
వర్ధిల్లాలి. కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ కలిసి సలహాదారులను, ముఖ్యంగా సలహాదారులను కలుపుకొని పోయి గ్రామంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు పాల్గొని భూపతి రెడ్డి గారు ఇచ్చే ఫలాలను అందించి ఊరిని ప్రథమ మార్గంలో నడిపించి ఊరిని డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరిని విన్నవిస్తున్నాను. ప్రతి ఒక్కరు సహకరించాలని మనవి. జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి.
జై భూపతి రెడ్డి. జై భూపతి.